దిగానన్నా.
వచ్చిన జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు, ఫళ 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 ఫళమంటూ దాటేవాడే సైనికుడు, దళ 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 దళమంటూ.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
Good morning all of you. అందరూ ఒకసారి చైర్స్ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోలే కూర్చోండి. కుర్చీలు లేవా? అందరూ కూర్చోవాలి. Good morning and all of you. అనుకోలేదు, వచ్చిన తర్వాత మన దేశం, మన దేశ సైన్యం ఎంత ధీటుగా ఎదుర్కొందో మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మన పనులన్నీ మానేసి, టీవీలో వేరే వేరే ప్రోగ్రామ్స్ అన్ని మానేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలిసి యుద్ధం గురించే పొద్దున్నే లేవగానే ఈ రోజు రాత్రికి మన భారతదేశం పాకిస్తాన్ మీద ఏ ఏరియాని తుడిచేసింది, నేనైతే అలాగే చూశాను ప్రతిరోజు ఉదయం. మరి అలాంటి ఆపరేషన్ సింధూర్లో మన గ్రామంలో పుట్టి మన కళ్ళ మన అందరి కళ్ళ ముందు పెరిగి మాకు చాలా జూనియర్, మా కబడ్డీ ప్లేయర్ మా శివాజీ, మరి దేశం గర్వించదగ్గ సైనికుడిగా దేశం యొక్క రుణాన్ని తీర్చుకొని యుద్ధం చేయటం అనేది మనం చూడడానికి మనం ఎక్కడి నుంచి చాలా ఆనందంగానే ఉంటుంది, మనం గెలిచాం కాబట్టి. కానీ అక్కడ ఎంతోమంది అమర జవాన్లు మన దేశం కోసం వాళ్ళు ప్రాణాలు అర్పించారు. ముందుగా వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొని దిగ్విజయంతో విజయ గర్వంతో మన గ్రామానికి తిరిగి వచ్చినటువంటి మన గ్రామస్తుడు శ్రీ మేకల శివాజీ గారిని గాయమైంది. అయినప్పటికీ కూడా తన యుద్ధంలో పాల్గొని మనందరికీ కూడా మనందరి తరఫున కూడా చిన్నవాడు అయిపోయాడు, లేదంటే పాదాభివందనం చేయొచ్చు శివాజీకి. ఎందుకంటే తనకు చేస్తే మనం మనం కూడా దేశ రక్షణలో ఎంతో కొంత మనం భాగస్వాములు అయినట్టే. అలాంటి శివాజీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వెళ్ళడం తమ్ముడు శభాష్, ప్లీజ్ టేక్ your seat. Shivaji వాళ్ళ పేరెంట్స్ నాన్నగారు వచ్చినట్టున్నారు. బాబు మీరు కూడా ఒకసారి వేదిక భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రంగా.
చేసినటువంటి మన తమ్ముడు, మనతో పాటు కలిసి చదువుకున్నటువంటి హవల్దార్ శ్రీ మేకల శివాజీ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఆ, ఆ, రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్ ఉందా?
నా పేరు మేకల శివాజీ. నేను ఒట్లూరు గ్రామానికి చెందిన ఆ, ఆర్మీ సోల్జర్ని. నేను ఈ ఆపరేషన్ సింధూర్లో ఇండియా చేపట్టిన పహ- పహల్గాం దాడికి ప్రతీకారంగా మన ఇండియా చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా నేను పాలు పంచడానికి అవకాశం దొరకడం వంటి ఒట్లూరు మరియు మన రాష్ట్రం తరపు నుండి ప్రాతినిధ్యం వహించినందుకు, ఈ యొక్క అవకాశం దొరికినందుకు చాలా ధన్యుడిగా, కృతజ్ఞుడిగా ఫీల్ అవుతున్నాను. మేము ఆపరేషన్ సింధూర్ ద్వారా చేసేటప్పుడు చాలామంది ఆ, చాలా డ్రోన్స్ అన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని మన ఆపరేషన్ సింధూర్ విజయోత్సాహంలో నేను కూడా కొంత భాగస్థుని అయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంలో కంప్లీట్ అయిన తర్వాత మన మా స్వగృహానికి వచ్చిన వచ్చినందుకు వచ్చిన తర్వాత నా ప్రాణమిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ కూడా కూడా నాకు ఎంతో గౌరవంగా ఈ సత్కారం చేసినందుకు నాకు ఎంతో ధైర్యం, సాహసాలతో కూడినటువంటి ఒక గొప్ప మనోబలాన్ని వాళ్ళు నాకు ఇచ్చారు. నేను నాకు ఇప్పుడు ప్రజెంట్ నేను ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ జరుగుతుంది. నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇలాంటి అవకాశం వచ్చిన వస్తే మళ్ళీ నేను ఆ, యుద్ధంలో పాల్గొనడానికి నేను ఎ- ఎప్పుడు నా ప్రాణం పోయినంత వరకు కూడా ధైర్యంగా ఉంటానని నేను చెప్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఈ యొక్క మనోబలాన్ని పెంచడానికి కారకులైన ఈ నా ప్రాణమిత్రులు, నా నేను మేమున్నాం, నేనున్నా లేకపోయినా కూడా నే- మేమున్నాం అంటూ నా కుటుంబానికి సపోర్ట్గా ఉన్నామని ఎంతో ధైర్యంగా.